ఫోన్ క్లారిటీ సరిపోద్దా? మెయిల్ పంపిస్తారా? ఒకసారి క్రౌనింగ్ అయితే చేసాక చేద్దాం. బలభద్ర కృష్ణమూర్తి గారి రెండో కుమారుణ్ణి. మా బలభద్ర వారు కృష్ణా మెడికల్స్ అని ఆల్రెడీ 50-60 సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా బాగా పరిచయస్తులు. సో మందుల వ్యాపారంలో 50-60 సంవత్సరాల నుంచి ఉన్నాము. తర్వాత నా చదువు రీత్యా నేను సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయడం, అలాగే వేరు వేరు వ్యాపారాలు స్టార్ట్ చేయడం, వ్యాపార రీత్యా కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. సో ఇవాళ ఎంత హైదరాబాద్లో ఉన్నా ఇక్కడ కూడా మా వ్యాపారాలు ఇంకా కొనసాగుతున్నాయి. మా రీటైల్ షోరూమ్స్ ఉన్నాయి, అలాగే గవర్నమెంట్ సంబంధించిన కంప్యూటరైజేషన్ కాంట్రాక్ట్స్ అవి కూడా ఆంధ్రాలో చేస్తాము. సో రాజమండ్రిలో మీ అందరినీ ఇలా కలవడం చాలా ఆనందం. ప్రతి ప్రతి మహిళ ఒక రాణి, అలాంటి రాణులకే రాణులుగా నిలిచి దేశ స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల ఘనతని, గౌరవాన్ని ఇంకా పెంచిన మా సతీమణి రత్న మెహరా అంటే మేము అందరం చాలా గౌరవిస్తున్నాము, గర్వపడుతున్నాము. అలాగే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుని ఈ ఆనందాన్ని రెట్టింపు చేసుకోవాలని ఇవాళ మీ అందరితో కలవడం జరిగింది. అలాగే నాతో పాటు మా అన్నగారు డాక్టర్ బలభద్ర సురేష్ కుమార్ గారు రావాల్సిందిగా కోరుతున్నా. మా వదిన గారు
ఒకసారి కొద్దిగా.
వారి ఆనందాన్ని వెలుబుచ్చమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇవాళ మనందరికీ తెలుసు, ఆడవాళ్ళు అన్ని రంగాల్లోనే చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నారు. చాలామంది ఆడపిల్లలకి అనేక రకాల ఫీల్డ్స్లో గ్రో అవ్వడానికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. కొంతమందికి రకరకాల వినూత్నమైన వాటిలో రాణించాలని కోరుకుంటూ ఉంటుంది. మోడలింగ్ కానీ, లేకపోతే చిన్న చిన్న ర్యాంప్ వాక్ చేయాలని కానీ, ఫిల్మ్ యాక్టర్స్ అవ్వాలి కానీ, ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కొంతమందికి అవి తీరుతాయి. బట్ 99% ఆడపిల్లలకి అవి తీరే లోపులోనే పెళ్ళిళ్ళు అవ్వడము, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ రీత్యా వాళ్ళ కోరికల్ని తీర్చుకునే స్కోప్ లేక మర్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంకా కోరిక తీర్చుకునే అవకాశము ఈ మిస్సెస్ మిసెస్ ఇండియా క్రియేట్ చేస్తుంది. ఎవరైతే వాళ్ళ టాలెంట్స్ని, ఇది కేవలం ఫ్యాషన్ ఒకటే కాదు, దీంట్లో అనేక రకాల విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా మన టాలెంట్, మన నాలెడ్జ్, మన స్కిల్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ సమయస్ఫూర్తి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి సమయస్ఫూర్తితోటి అక్కడ వచ్చిన 30-40 మంది కంటెస్టెంట్లో ఎవరైతే చక్కగా వాళ్ళ సమయస్ఫూర్తిని వాడి వాళ్ళు ఆన్సర్ చేస్తారో వాళ్ళకే ఫ్రంట్కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక విభాగాల్లో తను మా ఇంటి కోడలైన రత్న రాణించి మిసెస్ తెలంగాణ రన్నరప్గా అయ్యి, దాని తర్వాత అక్కడ ఇక్కడ రన్నరప్గా ఉన్నా సరే ఆమెని దాటుకుని తన ప్రతిభని ప్రదర్శించి విన్ అయ్యి
ఇది డేస్ అవడం వల్ల అయితేనేమి కొన్ని కొన్ని చేయలేని పనులు కూడా చాలా మందికి సాధ్యం అవుతున్నాయి. అలాంటి ఒక ఈ కీర్తి కిరీటము నా తోటికోడలు అవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇప్పుడు బయటికి వెళ్తుంటే అందరూ రూపేష్కి రత్నకి thank you, ఫ్యామిలీని ఊరిని మర్చిపోకుండా అలాగే ఉన్నందుకు. అండ్ మా అత్తమామల బ్లెస్సింగ్స్తో ఇది జరిగిందని నేను చాలా ఎక్కువ నమ్ముతున్నాను.
హస్బెండ్ అవార్డు కూడా తనకు కూడా ఇచ్చారు వాళ్ళు, because the kind of support the next.
I welcome our queen of the day. So మీ అందరి సమక్షంలో ఒకసారి క్రౌనింగ్ చేస్తే బాగుంటుందని.
మళ్ళీ గారు కొంచెం
సార్ మీరు కూడా రండి సార్, సార్ మీరు కూడా రండి.
ఒకసారి ఒకసారి ఇలా చూడండి సార్. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇలా చూడండి రూపేష్ గారు.
1 minute sir, కూర్చోబెట్టండి. ఒకసారి నిలబండి సార్.
సంతోషంగా ఉంది. రాజమండ్రి కోడల్ని అయ్యుండి నేను కిరీటం తీసుకుని రాగలిగాను అంటే చాలా ఆనందంగా ఉందండి. మూలాన్ని మర్చిపోకూడదు అంటారు. మేము వ్యాపారరీత్యా హైదరాబాద్లో ఉన్న ఇక్కడ ఏం జరిగినా మనసంతా ఇక్కడే ఉంటుంది. అలాగే కిరీటం గెలుచుకున్న వెంటనే ఆ ఆనందం, ఓకే రాజమండ్రి కోడల్ని అయ్యుండి తెచ్చాను అని చాలా గర్వంగా అనిపించింది. జర్నీకి వస్తే లాస్ట్ ఇయర్ నా జర్నీ స్టార్ట్ అయిందండి. 2023లో మిస్సెస్ ఇండియా తెలంగాణలో పార్టిసిపేట్ చేయడంతో నా జర్నీ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 2023లో మిస్సెస్ ఇండియా తెలంగాణ టైటిల్ విన్ అయ్యాను. ఆ తర్వాత అయ్యి ఫైనలిస్ట్స్ అయ్యి, ఆడిషన్స్ అయ్యాక ఫైనలిస్ట్స్ అయ్యి, ఫైనలిస్ట్ కూడా చాలా రౌండ్స్ జరిగాక గ్రాండ్ ఫినాలేలో మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాను. మిస్సెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాక తెలంగాణ రాష్ట్రాన్ని నేషనల్స్లో రిప్రజెంట్ చేస్తూ అక్కడ కూడా 3 డేస్ వివిధ రౌండ్స్లో పార్టిసిపేట్ చేసి, కంపీట్ చేసి ఫినాలే రోజు కిరీటం గెలుచుకోవడం జరిగిందండి. కాంపిటీషన్ అయితే చాలా ఉండింది. నేషనల్స్కి వచ్చేటప్పటికి వివిధ రాష్ట్రాల నుంచి, చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళందరితో కంపీట్ చేయడం, ఆ రౌండ్స్ అన్నీ చేయగలగడం. It was a different journey but very healthy and competitive journey అని చెప్పాలి. ఫైనల్గా మార్చ్ 30th రోజు గ్రాండ్ ఫినాలే అయింది గుర్గావ్లో. అక్కడ 3 రౌండ్స్ అయ్యిందండి. నేషనల్ కాస్ట్యూమ్ అని, ర్యాంప్ వాక్ అని, లాస్ట్ ఈవినింగ్ గౌన్ రౌండ్. అది అయ్యాక ఆడిషన్స్లో స్టేట్స్ వైజ్ 30 మెంబర్స్ సెలెక్ట్ అయ్యామండి వివిధ రాష్ట్రాల నుంచి. అక్కడ నుంచి 3 డేస్ ఆఫ్ కాంపిటీషన్ తర్వాత లాస్ట్ రౌండ్కి 10 మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము. 10 మెంబర్స్కి కూడా ఒకటే క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేసి ఆ తర్వాత జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఎవరికి క్రౌన్ ఇవ్వాలి అని. And I could win the crown అండి. That was the happiest moment. ఇది ఎలా ఫీలింగ్ అంటే 9 నెలలు బేబీని కడుపులో మోసి డెలివర్ చేస్తే వచ్చేంత హ్యాపీనెస్ ఈ క్రౌన్ పెట్టినప్పుడు కలిగిందండి. I was so happy for that. Thank you. చిన్నప్పటి నుంచి ప్యాషన్ అండి ర్యాంప్ వాక్ చేయాలని, కానీ చిన్నప్పుడు కుదరలేదు. ఇంకా తర్వాత పెళ్ళి అయిపోయింది. తర్వాత పిల్లలు పుట్టాక జస్ట్ అలా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే మ్యారీడ్ ఉమెన్కి కూడా ఇలాంటి ప్లాట్ఫామ్ ఉంది అని తెలిసి రిజిస్టర్ చేసుకున్నాను. అక్కడ రిజిస్టర్ చేసుకున్న జర్నీ స్టార్ట్ అయిందండి. And mostly I should say my family supported me a lot and to do this, especially my husband.
దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు ఇందులో?
దేశంలో నుంచి చాలా మంది ఉన్నారండి, కానీ ఫైనలిస్ట్స్ అయితే 30 మెంబర్స్, ఆల్ స్టేట్స్ నుంచి ఫైనలిస్ట్స్ 30 మంది.
మేడం గారు, అంటే ఈ గోల్ రీచ్ అవ్వడానికి మీకు ఎదురైన హర్డిల్స్ ఏంటి?
హర్డిల్స్ అంటే బ్యాలెన్సింగ్ అండి, ఫ్యామిలీని, ప్రొఫెషన్ని, మన ప్యాషన్ని బ్యాలెన్స్ చేసుకోవడం తప్పించి హర్డిల్ అంటే ప్రిపరేషన్ అయితే ఉంటుంది. ఏ కాంపిటీషన్కి వెళ్ళినా ప్రిపరేషన్ అయితే ఉంటుంది. అది కొంచెం IT ఈ క్రౌన్ విన్ అయ్యాము అని హ్యాపీనెస్ కాదు, we want to do some social activities. Like మేము తెలంగాణ విన్ అయ్యాక బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ వాక్ చేసాము. క్వీన్స్ అందరం కలిపి వాక్ చేసామన్నమాట. Like it is just awareness, take care of your health. Health is more important. Health బాగుంటే ఫ్యామిలీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, చుట్టుపక్కల అంతా కూడా బాగుంటుంది. సో అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలి. అందరూ కలిపి చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది అనేది మా ఉద్దేశం.
అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉండాలి. ఏ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా మన కాన్ఫిడెన్స్ బాగుంటేనే మనం ముందుకు వెళ్ళగలం.
ఎస్.
దాన్ని బిల్డప్ చేయడానికి ఎట్లాంటి ఇది చేశారు మీరు?
సార్, బయటకి అంటూ వచ్చాము అంటే నంబర్ ఆఫ్ డిఫరెంట్ పీపుల్ని కలుస్తాం. ఆ డిఫరెంట్ పీపుల్ తోటి ఇంటరాక్ట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా I'm best in something అన్నది అయితే బయటకు వస్తుంది. సో అది బిల్డప్ చేసుకుంటూ ఉంటే కాన్ఫిడెన్స్ అయితే బిల్డప్ అవుతుంది. యాజ్ ఆఫ్ మెహర్ బాబా డివోటీస్ అండి.
మొత్తం 7 రౌండ్స్ కోసం చెప్పారు మాకు.
సారీ, 7 ఇంకా ఉన్నాయండి.
7. నేను చెప్ప.